వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. అన్నా, వెనక్కి వస్తే.
అలాగే కలెక్టర్ నాగరాణి మేడం గారు కూడా సిఎస్సి ఆచంట తరఫున స్వాగతం.
Okay sir, okay sir.
అయం ముహూర్తస్తు సూర్యాదినానాం
అయం శుభముహూర్తస్తు శుభముహూర్తాలే సూర్యాదినాన్నవానాం గ్రహాణ అత్యంత అనుకూలతా బల సిద్ధిరస్తు. ధ్రువం దేవో జావరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రదారం ధ్రువం శుభలగ్నే సావధాన శుభముహూర్తే సావధాన.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దేవస్థాగ్నిశ్చ. ఓం సహస్రజీరుషః పురుషః సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అచ్చదిష్టదశాంతరం పురుషేదం సర్వం యద్భూతం యస్య భవ్యం ఉతామృతత్వశేషానః పాదోస్య భూతాని
విజయవంతంగా జరిగి యధన్నే పాదోశ్చ విశ్వా భూతాని త్రిపాదాశ్చ త్రిపాదోదే పురుషః
త్రిపాదస్య స్యః భవాత్ పునః తతో విశ్వం యక్రామతు శాసనానశనేభి తస్మాత్ విరాడ జాయత విరాజో అధిపురుషః స జాతో అచ్చరిచ్చత పశ్చాత్ భూమిమతో పునః.
తతో విష్ణుం యక్రామదో శాసనానశనే అభి తస్మాత్ విరాడ జాయత విరాజో అధిపురుషః.
ఆచంట సామాజిక ఆరోగ్య సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం.
తత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వదావసందోశ్చాధీదాభ్యాం గ్రీష్మయజ్ఞస్య రసభే సప్తాస్యాధన్ పరితయాత్రే సప్త సమితకృతా దేవాదిత్యజ్ఞంతన్ బాణాభద్రం
చేదాభ్యో గ్రీష్మయుధ్మస్యరద్భిः పుష్పాలు పుష్పాలు తస్మాత్ తస్మా
తస్మాదజాయదా తస్మాదత్వా జాయంద ఏకేచో భయాదదాః గావో హజజ్ఞరే తస్మాద్ యతస్తస్మాదజాయదా తస్మాదత్వా జాయంద ఏకేచో భయాదదాః గావో హజజ్ఞరే
ఏకేచో భయాతః తస్మాత్ తస్మాదస్వ అజాయంత ఏకేచో భయాతః. ధనకన యజమానస్య ధన కనక వస్తు శ్రీ మహాదేవత పుష్పాలు కూడా వేసాను మేడం. సకుటుంబస్య ఆయుర
తత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్వదావసంద్యోశ్చాధీదాభ్యాం గ్రీష్మయజ్ఞస్య రసభేः సప్తాస్యాధన్పరితయాः త్రిసప్తసమితకృతా దేవాది.
గ్రీష్మ యుద్ధస్య సప్తాస్యాసన్ పరిచయః సప్త సమితకృతాః.
గణపతి రెడ్డి రామ్మోహన్ రావు గారిని కూడా వేదిక మీద ఆసీనులవలసిందిగా కోరుచున్నాం. దిగుమతి సూర్యకుమారి గారిని కూడా వేదిక మీద ఆసీనులవలసిందిగా కోరుచున్నాం. ఎర్రగుప్ప నాగరాజు గారు కూడా వేదిక.
ఈరోజు ఆచంటలో
బాబు మైక్ కిందకి పెట్టండి, ఫేస్ కనిపించట్లా.
కోటి రూపాయలు వ్యయంతో
మైకులు కింద పెట్టండి, ఫేస్ కనిపించట్లా. సైలెంట్.
డయాలసిస్ సెంటర్ నిర్మించడానికి స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారితో భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
కిందకెట్టుంది, కిందకెట్టుందన్న, కిందకెట్టుంది, పైకి ఎట్టెత్తలాగా ఎలా వస్తాయి?
ఈ డయాలసిస్ సెంటర్లు నర్సాపురం పార్లమెంట్లో 4 చోట్ల, భీమవరంలో 2 కోట్ల రూపాయలు, ఆచంటలో కోటి రూపాయలతో, అత్తిలితో కోటి రూపాయలతో, మరో 2 కోట్లతో తాడేపల్లిగూడెంలో నిర్మించడానికి
తలకాయ మూసేస్తే నువ్వు పైకి ఎట్టవా? లోగోలు కానీ నీకు ఇవ్వాలంటే నేను లోగో సిరాకే నీకు పైకి ఎట్టవా నువ్వు?
CSR నిధులతో వీటిని నిర్మించడం జరుగుతూ ఉంది. ఏదైతే వైద్యానికి పెద్ద ఎత్తున ప్రాధాన్యతనివ్వాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ హెడ్ క్వార్టర్స్లో డయాలసిస్ సెంటర్లు ఉండాలి. డయాలసిస్ పేషెంట్ల సంఖ్య బాగా పెద్ద ఎత్తున పెరిగింది. తగినటువంటి డయాలసిస్ సెంటర్స్ జిల్లాలో లేవు అనేటువంటి విషయాన్ని గుర్తించాం. అందులో భాగంగా పితాని సత్యనారాయణ గారు ఆ సెంటర్లో డయాలసిస్ సెంటర్ నెలకొల్పాలనేటువంటి ఆయన ప్రతిపాదనకు అనుగుణంగా ఈవేళ ఆయనతో భూమి పూజ చేయించడం జరిగింది. అదేవిధంగా ఆచంట అసెంబ్లీకి సంబంధించి రాబోయేటువంటి నెల రోజుల కాలంలో చాలా చోట్ల కొన్ని కమ్యూనిటీ హాల్స్ నిర్మించేటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతా ఉన్నాం. వాటిని కూడా పెద్ద ఎత్తున CSR నిధుల నుంచి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. అదేవిధంగా ఆచంట అసెంబ్లీకి సంబంధించి పలు దీర్ఘకాలికంగా
ముఖం మూసేస్తున్నావయ్యా బాబు.
ఉన్నటువంటి అనేక సమస్యల్ని గుర్తించడం జరిగింది. ముఖ్యంగా కోడేరు నుంచి గన్నవరం వంతెన నిర్మాణం ఏదైతే ఉందో, పితాని సత్యనారాయణ గారు నేను ఈపాటికే 3 సార్లు ఢిల్లీలో ఉన్నటువంటి ఉన్నతాధికారులతో సమావేశం కావడం, నేషనల్ హైవేస్ సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో ఉమాశంకర్ గారు, అదేవిధంగా డైరెక్టర్ జనరల్ ఏదైతే ఉన్నారో తేజావత్ గారు అనే ఆయనతో కూడా, గడ్కరీ గారిని కూడా మేము కలిసి ఏదైతే ఇది చాలా ముఖ్యమైనది ఈ ప్రాంతానికి, కొద్దిగా ఎక్కువ బడ్జెట్తో కూడినటువంటి వ్యవహారం అయినప్పటికీ కూడా ఇది చెయ్యాలి అనేటువంటి ఆలోచనని గడ్కరీ గారిని కానీ ఇద్దరు ఉన్నతాధికారిని కానీ నేను పితాని సత్యనారాయణ గారు 3-4 సార్లు కలవడం, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర రహదారిని జాతీయ రహదారిగా కూడా గుర్తించాలనేటువంటి ప్రతిపాదన ఆయన్ని మనం 4 రోజుల క్రితం, బహుశా మొన్న ఇవాళ ఆదివారం అయితే మేము బుధవారం నాడు కలిసాం అధికారులు ఢిల్లీలో, వారు కూడా సానుకూలంగా స్పందించడం, ఈ ప్రాసెస్ అయ్యేటువంటి క్రమం కొన్ని నియమాలు నిబంధనలు కఠినంగా ఉంటాయని వాటిని ఏ విధంగా అధిగమించాలనేటువంటి ఒక ఆలోచన కూడా అధికారులు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా నిత్యం పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద కానీ, అలాగే ఆచంట అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద కానీ ప్రతి నెల ఇక్కడ శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారు ఢిల్లీ రావడం, నేను ఢిల్లీలో ఉన్నటువంటి సందర్భంలో 2-3 రోజులు ఉండడం, అనేక విషయాల మీద అధికారులతో సంప్రదించడం జరుగుతూ ఉంది. రాబోయేటువంటి కాలంలో ఆచంటలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.